Pape Maa Jeevana Jyothi serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి మంచి ప్రజాదరణ ఉంది. ఈ సీరియల్ బెంగాలీ సీరియల్కి రీమేక్. ప్రస్తుతం మంచి టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకున్న సీరియల్స్లో పాపే మా జీవన జ్యోతి సీరియల్ ఒకటి. సూర్య మరియు జ్యోతుల కూతురిగా మెయిన్ రోల్ని పోషిస్తుంది hemasri. ఈ సీరియల్లో కుట్టి ఆనందిగా కనిపిస్తుంది. కథ మొత్తం ఆమె పాత్ర చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇందులో బస్తీ అమ్మాయిగా కనిపించినప్పటికీ ప్రస్తుతం పెళ్ళైన తర్వాత చాలా పద్ధతిగా ట్రెడిషనల్ లుక్లో తన నటనతో అందరినీ కూడా ఇట్టే కట్టిపడేస్తుంది.
సింపుల్ లుక్.
కుట్టి పాత్రలో నటిస్తున్న అమ్మాయి పేరు hemasri. ఈమె కన్నడ నటి. బెంగళూరులో బీటెక్ పూర్తి చేసిన హేమశ్రీకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇక చదువు కంప్లీట్ అయిన తర్వాత మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. కన్నడలో కూడా పలు సీరియల్స్లో నటించింది. కన్నడాతి రాధేశ్యామ్, హిట్లర్ కళ్యాణ సీరియల్స్ ద్వారా బుల్లితెరపై మంచి పాపులారిటీని సంపాదించుకుంది. తన క్యూట్ నటనతో కన్నడ ప్రేక్షకులకు దగ్గరైన hemasri ప్రస్తుతం మన తెలుగులో పాపే మా జీవనజ్యోతి సీరియల్లో నటిస్తూ అందరినీ కూడా చాలా బాగా అలరిస్తోంది. ఇప్పుడు కూడా మనకి శారీస్లో, పంజాబీ డ్రెస్సెస్లో, లంగా ఓణీల్లో కనిపించే hemasri సోషల్ మీడియాలో మరియు బయట మాత్రం చాలా మోడర్న్గా ఫోటోలతో రచ్చ చేస్తుంటుంది. చిట్టుపొట్టి డ్రెస్సులతో నెట్టింట సగలు పుట్టిస్తోంది. ఇన్నాళ్ళు సీరియల్లో సాంప్రదాయంగా కనిపించిన hemasri సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫొటోస్ చూసి అందరూ కూడా ఆడియన్స్ షాక్ అవుతున్నారు. మరి మోడర్న్ లుక్లో కుట్టి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరి పాపి మా జీవన జ్యోతి సీరియల్లో anandi యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.